నమస్తే అండి. ఇవాళ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నవజాత శిశువు యొక్క బొడ్డుని పుట్టిన తర్వాత ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దీంట్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ నవజాత శిశువు యొక్క బొడ్డు తాడు అనేది మనకు యూజువల్గా 7 నుంచి 10 డేస్లో డ్రై అయిపోయి మనకు వేరవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది వేరయ్యే క్రమం వరకు కూడా, వేరైన తర్వాత కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వేరే క్రమంలో అంటే వేరు కాకుండా ముందు బాడీకి ఎప్పుడైతే అటాచ్ అయి ఉంటుందో అలాంటి సందర్భంలో మనం ముఖ్యంగా ఏంటంటే డైపర్ ఏదైతే మనం బేబీకి వేస్తామో అది బొడ్డుకి కిందనే వేసి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బొడ్డుకి తడి కానీ లేదంటే ఆయిల్ కానీ ఇలాంటి సబ్స్టెన్సెస్ ఏవి కూడా మనం తగలకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి ఈ బొడ్డు తాడు అనేది ఎండిపోయి ఒకసారి షెడ్ ఆఫ్ అయిపోయిన తర్వాత యూజువల్గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండేది ఏంటంటే అక్కడ నుంచి 1 లేదా 2 చుక్కల్లో మనకు రక్తస్రావం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రక్తస్రావం అనేది సహజము. సో ఈ రక్తస్రావం వల్ల బేబీస్కి జరిగే పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఇలా రక్తస్రావం జరిగినప్పుడు చాలామంది పెద్దవాళ్ళు పిల్లలకి బొడ్డుతాడు చుట్టూతా ఉప్పు వేయటం కానీ లేదంటే టర్మరిక్ పసుపు వేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి ప్రాక్టీసెస్ చేయకపోవడం మంచిది. దీనివల్ల బేబీకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఎప్పుడైతే రక్తస్రావం జరుగుతుందో అలాంటి సందర్భంలో మీరు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి పౌడర్స్ కానీ లేదా క్రీమ్స్ కానీ పెట్టి ఆ రక్తస్రావాన్ని ఆపడానికి ప్రయత్నం చేయడం ఉత్తమమైన మార్గం. Thank you.